ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక మణికంఠ సింపతి ప్లేయర్ అంటూ నాగార్జున హౌస్ లోపలికి వచ్చి రాగానే టిష్యూస్ పట్టుకొని ఎంత ఏడుస్తావో ఏడవయ్యా, ఎప్పుడు ఏడవటమే కదా, దానికి మించి పెద్దగా ఆట ఏం కనిపిస్తుంది అంటూ ఇచ్చి పడేశారు. అయితే మణికంఠ మాత్రం చాలా ఎమోషనల్ అయ్యాడు. తన భార్యతో డివోర్స్ అయిందని చెప్పాడు. అలాంటిది తన భార్య తన కోసం వండి పెట్టడంతో పాటు ఒక లెటర్ని పంపించడం, ఇండియా రావడం ఏంటి అంటూ ఒక కన్ఫ్యూజన్లో మిగిలిపోయాడు. ఈ విషయంపై నాగార్జునకి రిక్వెస్ట్ కూడా చేసుకున్నారు. నా భార్య ప్రియా కోసం తెలుసుకోవాలనుకుంటున్నాను అని. ఇక ఆ మాటకి నాగార్జున కూడా ఫుల్ ఫైర్లో మాట్లాడారు. ఎప్పుడు ఏడవటమే నీకు సొల్యూషన్ కాదు, నువ్వు అడిగే వాటన్నిటికీ సమాధానం ఇంకొన్ని రోజుల్లో నీకు దొరుకుతుంది, ఓపిక పట్టు, ప్రతి విషయానికి ఏడవటం సరికాదు, ఈ హౌస్లో సింపతి ఇకపై నుండి కుదరకూడదు అంటూ నాగార్జున మణికంఠకి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే లాస్ట్గా అయితే ఇవ్వడం జరిగింది. నాగార్జున ఎప్పుడు వచ్చినా మణికంఠకి ఫుల్గా టార్గెట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆఖరికి హౌస్ మేట్స్ కూడా మణికంఠ విషయంలో చాలా కార్నర్ చేస్తూ వస్తున్నారు. అయినప్పటికీ మణికంఠకి బయట క్రేజ్ విపరీతంగా పెరిగిపోతుందని చెప్పాలి.